ఒకప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు అగ్నిదేవుణ్ణి మరియు వాయుదేవుణ్ణి కలిసి రాక్షసులందరినీ అంతం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా అగ్ని ఇంకా వాయువుల కలయిక వల్ల వారిద్దరి శక్తి ఎన్నో రెట్లు ఎక్కువగా మారి చాలామంది రాక్షసులను అంతం చేయగలిగారు. ఇక మిగిలిన రాక్షసులు భయంతో పారిపోయి సముద్రోడుగునకు వెళ్లి దాక్కున్నారు. దాంతో అగ్ని వాయువు ఇంద్రుణ్ణి కలిసి చాలామంది రాక్షసులు అంతమయ్యారని, మిగిలిన వాళ్ళు భయంతో సముద్రంలో దాక్కున్నారని వివరించారు. అప్పుడు ఇంద్రుడు వారిద్దరినీ, మీరిద్దరూ కలిసి సముద్రాన్ని చిలకండి, అలా ఎంతమంది రాక్షసులు బయటకు వస్తారో వారందరినీ చంపేయమని ఆజ్ఞాపించాడు. దానికి అగ్ని మరియు వాయువులు, మేము సముద్రాన్ని ఆ విధంగా చిలికితే రాక్షసులతో పాటు అందులో జీవించే ఎన్నో జలచరాలు మరణిస్తాయని, రాక్షసుల కోసం వాటిని బలి చేయటం తగదని, వారు ఈ పని చేయలేమని ఇంద్రునికి వివరిస్తారు. దాంతో ఇంద్రునికి కోపం వచ్చి, మీరు నేను చెప్పిన పని సక్రమంగా చేయని కారణంగా మీరు భూమిపై మానవులుగా జన్మించాలని శపించాడు. ఆ విధంగా అగ్నిదేవుడు అగస్త్య ఋషిగా, వాయుదేవుడు ఋషి వశిష్ఠునిగా భూమిపై జన్మించారు.